మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రామినేని వెంకయ్య చౌదరి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఒకే సైజు విభాగానికి ఒకే దాతగా కీర్తి శేషులు చెరుకులపాటి కాంగాటి నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సతీమణి కాంగాటి శ్రీదేవమ్మ గారు, వారి పుత్ర సంతానమైనటువంటి కాంగాటి రామ్మోహన్ రెడ్డి గారు మొత్తం లక్ష పదహైదు వేల రూపాయలు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఒకే దాతగా లక్ష పదహైదు వేల రూపాయలు అందజేయడానికి వారు ముందుకు వచ్చారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఇంకా వేగవంతం చేసుకోవాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రామినేని వెంకయ్య చౌదరి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. అన్న అంతా సైడ్ జరగాలన్నా, మీరు ఎంత లోపలికి వచ్చినారు? సైడ్ జరగాలంతా అన్న, సైడ్ జరగండి అట్లా చివర సైడ్ జరగండి అంతా. గౌరవ పెద్దలు లాండ్ ఆర్డర్ నాయకులు పోలీసు వారు ఎక్కడున్నా కోర్టానికి సాధారణంగా రావాలి సార్. అంతా లోపలికి వచ్చారు. ఒక్క జత ఉంది, అందరు లోపలికి వచ్చారు సార్, మీరు రావాలి ఎక్కడున్నా.
రే బాబు బాబు, ఆ పిల్లలు పక్క, ఆ పిల్లల్ని పక్క మనది. రే ఆ పిల్లల్ని పక్క
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఏ బాబు సైడు
ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
భూపాలన్న ఉన్నాయి కదా కేటగిరీ చూస్తలేవా?
పాకం వాళ్ళకు
పోతుంటావా బేటాలకి?
తోటలో పని లేకుండా వెళ్తాం.
అవునవును.
తోటలో పని లేకుంటే
సెట్ అయిందా కోడిది?
బయట వస్తారా? బయట సరే నా పైతే.
బ్రో ఇది నంద్యాల జిల్లా బ్రో, కృష్ణగిరి మండలం పుట్లూరు. కృష్ణగిరి మండలం పుట్లూరు, నంద్యాల జిల్లా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని గాండ్ల రమేష్ గయంతిక దీక్షిత వారి కంబైన్ జత ఐదు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
బోరెడ్డి కేశవరెడ్డి గారివి కేటగిరీ లేవండి ఇప్పుడు, సబ్ జూనియర్లోకి ప్రవేశించాయి.
ಎಲ್ಲಾರು లైన్ మీదకి వెళ్ళండి బాబు.
వెళ్తున్నారు వెళ్తున్నారులే. ఎనిమిది ఎనిమిదిలే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
నా ఫస్ట్లో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుం గుంటూరు జిల్లా. రెండవ స్థానంలో సాంబశివనాయుడు గారు, పెద్దోడి గ్రామం, కృష్ణగిరి మండలం, నంద్యాల జిల్లా.
గుడంపాడు ఆటో శేఖర్ గారు, హరిజన ఆటో శేఖర్ గారు గుడంపాడు గ్రామ వాసులు వచ్చే సంవత్సరానికి బెల్లం యాభై కేజీలు, యాభై కేజీల శనగబ్యాళ్ళు, యాభై కేజీల ఉప్మారవ్వ కూడా ఇచ్చేశారు.
మూడవ స్థానంలో డిహెచ్ బుల్స్ అండి, దూదేక లహరి గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
అదే విధంగా ఈ సంవత్సరం మండపం గాను పదివేల రూపాయలు ఒక క్రిస్టియన్ కులము జన్మించి ఈ యొక్క కార్యక్రమానికి కూడా పదివేల రూపాయలు ఇచ్చినటువంటి శేఖర్ గారికి మాతా మారమ్మ దేవస్థానం కమిటీ తరఫున మాతా మారమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని సదా వేడుకుంటూ ఉన్నాం.
నాలుగవ స్థానంలో రమేష్ గారు, ఊబిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
అన్నదాన కార్యక్రమానికి కురువ ఎల్ల కృష్ణ గారు, ఎలక్ట్రీషియన్ గారి కుమారుడు కురువ భరత్ గారు యాభై కేజీల బియ్యాన్ని వచ్చే సంవత్సరం అన్నదానానికి వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా సదా పెడుతున్నాం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఐదవ స్థానంలో దుబ్బన్న గారండి, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని గాండ్ల రమేష్ గాయత్రిక దీక్షిత గారి కంబైన్ జత తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నా బండ వెయిట్ పదహైదు క్వింటాలు.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మా పిల్లలు పెట్ట భార్యనా
నలభై ముప్పై ఇరవై పదహైదు పది.
రాలేనన్నా రాలేను.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గౌరవనీయులు అమ్ముకుతాడు వాస్తవ్యులు బూడిద లక్ష్మణ గారి కుమారుడు సుధాకర్ గారి కుమారుడు ప్రవీణ్ నాయుడు గారు అన్నదాన కార్యక్రమానికి ఇరవై ఐదు కేజీల బ్యాళ్ళు ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేలు సదపెడుతున్నాం.
ముప్పత్తున్న ఎద్దు.
గౌరవనీయులు అమ్ముకుతాడు వాస్తవ్యులు బూడిద లక్ష్మణ గారి కుమారుడు సుధాకర్ గారి కుమారుడు ప్రవీణ్ నాయుడు గారు అన్నదాన కార్యక్రమానికి ఇరవై ఐదు కేజీల బ్యాళ్ళు ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఏడు వేలు సదపెడుతున్నాం.
ముప్పత్తున్న ఎద్దు.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. మీరు ఐదవ స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే కూడా పదిహేడు పట్టెలు పూర్తి చేసి తిరిగి నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చును. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఒక నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గౌరవనీయులు పెద్దలు ఎల్బండ వాస్తవంలో ఎల్బండ నారాయణ గారి కుమారుడు శ్రీనివాసులు గారు మా కమిటీ నిర్వాహకులకు అక్షరాల ఇరవై ఐదు వేల రూపాయల గుడి నిర్మాణానికి గట్టిగా చప్పట్లు కొట్టాల. గుడి నిర్మాణానికి అనుకోకుండా ఇచ్చినటువంటి వ్యక్తి ఎల్బండ వాస్తవ్యులు నారాయణ రెడ్డి గారి కుమారుడు శ్రీనివాసులు గారు ఇరవై ఐదు వేల రూపాయలు. కర్నూలు వాస్తవ్యులు పదివేల రూపాయలు. కీర్తి కర్నూలు కీర్తి చేసిన నారాయణ గారి కుమారుడు లక్ష్మణ గారు ఐదు వేల రూపాయలు. రామకృష్ణాపురం ఒకటే రోగన గారి కుమారుడు ఒకటే మహేష్ గారు రెండు వేల రూపాయలు. మాదాపురం రోషణ గారి కుమారుడు ఒకటే మహేష్ గారు రెండు వేల రూపాయలు. ఒకటే కృష్ణమూర్తి గారి కుమారుడు ఒకటే సురేష్ గారు సురేంద్ర గారు ఐదు వేల రూపాయలు. తిమ్మాపురం ఒకటే సుధాకర్ గారి కుమారులు ఒకటే సురేంద్ర గారు ఆనంద్ గారు ఐదు వేల రూపాయలు. కడమకుంట్ల ఒకటే వీరేంద్ర గారు రెండు వేల రూపాయలు.
అదే విధంగా మల్యాల వడ్డే రాము గారు పదహైదు వందల రూపాయలు, వడ్డే రంగన్న గారి కుమారుడు.
మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే.
అదే విధంగా వడ్డే మాణిక్యం గారు, వడ్డే రవి గారు రెండు వేల రూపాయలు, చెవిటిగూరు వడ్డే చిన్న వెంకట చిన్నస్వామి గారు వారి కుమారుడు పెద్దస్వామి ఐదు వేల రూపాయలు, కర్నూలు వడ్డే వెంకట నరసయ్య గారు ఆరు వేల రూపాయలు, పుట్లూరు కీర్తి శేషులు వడ్డే నాగయ్య గారి కుమారుడు వడ్డే కిట్టయ్య గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు, పుట్లూరు కీర్తి శేషులు వడ్డే నాగయ్య గారి కుమారుడు కుమారుడు అయిన రాధమ్మ గారు వెయ్యి రూపాయలు.